మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, sarees, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear sarees, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం కొండాపూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనకు ఈ యొక్క కొండాపూర్ గ్రామంలో వాలీబాల్ లీగ్ 2026 అనేది ఇక్కడ వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఇది గత 3 రోజులుగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు ముగింపు దశలో మనం ఉన్నాం. ఇక్కడ నిర్వహిస్తున్న ఆ యొక్క నిర్వాహకులను వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. కొండాపూర్ గ్రామానికి చెందిన నరేష్ మన మధ్యలో ఉన్నాడు. ఎందుకంటే అతను నేషనల్లో ఆడి వచ్చినాడు, ఇప్పుడు ఇక్కడ కూడా ఆడుతున్నాడు. అతని మాటల్లో విందాం, వాలీబాల్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే విద్యార్థులకు కానీ ఆ యువతకు కానీ ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్న మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి నరేష్ గారు.
ముందుగా ఈ కేవీఎల్ అనేది కొండాపూర్ ప్రీమియర్ లీగ్. ఇందులో మా విలేజ్ నుంచి నలుగురు, మిగతా మిగతా బండల నుంచి ఇద్దరు అనేది ప్రాసెస్ లో ముందుకు వచ్చాము. ఇంకొకటి, నేను నేషనల్ ప్లేయర్ని. మా టీంలో కూడా చాలా మంది నేషనల్స్ ఆడి, స్టేట్స్ ఆడారు. అలాగే మాతో పాటు మా మండలంలో ఉన్న అన్ని విలేజ్ పిల్లలని కూడా అలాగే గ్యాదర్ చేస్తూ, ఇక్కడ ఆడిపిస్తూ, వాళ్ళు కూడా మాలాగా నేర్చుకోవాలని అనుకుంటున్నాం మేము.
అంటే ఈ ఆటల ముఖ్య ఉద్దేశం ఏంది?
ఆటలు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చదువులో కానీ ఆటల్లో కానీ ముందుంటేనే, మంచిగా ఉంటేనే మనం ముందుకు వస్తాము. చదువుతో పాటు ఆట కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేనే ఇప్పుడు నాది బీపీఎడ్ అయిపోయింది. అలాగే నేను గేమ్స్ ఆడుతున్నా, నేషనల్స్ ఆడినా, నాతో పాటు ఒక నలుగురిని నా దారిలో తీసుకెళ్తున్నా.
ఆటలు కేవలం అంటే ఆహ్లాదన కాకుండా ఆరోగ్యానికి ప్లస్ మనకు యువత ఈ జాబ్ లో కూడా దీనికి ఉపయోగించుకోవచ్చు మన నరేష్ గారు తెలిపారు. ఇక్కడ మనకు ఈ వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్న 3 రోజుల కార్యక్రమాన్ని ఇతను దగ్గరుండి, అంటే ఇతనే స్పాన్సర్ గా చేసుకొని చేస్తున్నాడు. అతని మాటల్లో మనం విందాం ఏ విధంగా జరుగుతున్నాయి. ఇప్పుడు సెమీఫైనల్ జరుగుతుంది. ఈ సెమీఫైనల్ ఏ విధంగా జరిపిండ్రు అనేది మన మాటల్లో విందాం. చెప్పండి మీరు.
బేసికల్లీ ఇది కొండాపూర్ వాలీబాల్ లీగ్. కొండాపూర్ వాలీబాల్ లీగ్ అనేది కొండాపూర్ ప్లేయర్స్ ప్రధాన ప్లేయర్స్ గా ఉండి బయట వాళ్ళను మేము బయట ప్లేయర్స్ ని కూడా కొనుక్కోవడం అనేది జరిగింది. ఈ టోర్నమెంట్ లో టోటల్ 80 నుంచి 100 మంది ప్లేయర్స్ వాడుతున్నారు ఇంచుమించు కొండాపూర్ కానీ. మొత్తం మొత్తం ఎనిమిది జట్లు ఐపీఎల్ లాగా ఎనిమిది ఫ్రాంచైజ్ డివైడ్ అయ్యి ఒక్కొక్క టీమ్ ప్లేయర్ ని కొనుక్కొని, టీమ్ ని కొనుక్కొని వాలీబాల్ అసోసియేషన్ తరఫున ఇక్కడ పాల్గొనడం అనేది జరుగుతుంది. ఈ కేవీఎల్ కి టైటిల్ స్పాన్సర్ వచ్చేసి బెల్మా భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ టైటిల్ స్పాన్సర్. అలాగే సత్యజ్యోతి పాఠశాల సిరికొండ నర్సయ్య సార్ గారు వాళ్ళు ప్రైజెస్ స్పాన్సర్, అసోసియేట్ స్పాన్సర్ దీనికి. అలాగే దీనికి మా బ్రాండింగ్ కానీ ప్రమోషన్స్ కానీ దీనికి ఎవాల్ డిజిటల్ పార్ట్నర్స్ వాళ్ళు నిజామాబాద్ వాళ్ళు, కింద ఇంకా ఫ్లెక్సీ పడుతున్న వాళ్ళు. సో అలా కాకుండా ఇంకా కొన్ని హాస్పిటల్స్, శశాంక్ హాస్పిటల్ కానీ, ప్రతిభ హాస్పిటల్, లోవా ఓవర్సీస్ కన్సల్టెన్సీ వాళ్ళు మాకు స్పాన్సర్ చేయడం అనేది జరిగింది. సో వాళ్ళ సహకారంతో మేము ఈ కొండాపూర్ విలేజ్ సహకారంతో మేము టోర్నమెంట్ చాలా అద్భుతంగా చేయడం, ప్రారంభించడం అండ్ జరిపించడం అనేది జరుగుతుంది. ఇప్పటికైతే లీగ్ మ్యాచెస్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ప్లే ఆఫ్స్ అనేవి నడుస్తున్నాయి ఐపీఎల్ తరాలో.
ఇప్పుడు ఈ వాలీబాల్ పోటీలు నిర్వహించడానికి కారణం ఏంది అంటే, ఇక్కడ ఈ కొండ మండలం ఉన్నది, మండల హెడ్ క్వార్టర్ కాకుండా కొండాపూర్ గ్రామంలో ఎందుకు నిర్వహిస్తున్నారు?
చెప్పాలంటే అన్న, ఇప్పుడు కొండాపూర్ గ్రామం ఎందుకంటే కొండాపూర్ గ్రామంలో నిర్వహిస్తున్నా కొండాపూర్ పేరు వస్తుంది. సో మేము మా గ్రామం పేరును పై స్థాయికి తీసుకెళ్తూ యువత గంజాయి, డ్రగ్స్, సిగరెట్ ఇవన్నీ మత్తులో ఉంది కాబట్టి ఆ యువతను ఆ అడిక్షన్, బ్యాడ్ అడిక్షన్ నుంచి గుడ్ అడిక్షన్ లోకి తేవడానికి ఇలాంటి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇది చూసాన చాలా మంది పిల్లలు ఏం చేస్తారంటే, అబ్బా నేను కూడా వాళ్ళలాగా వాలీబాల్ ఆడితే బాగుండు, నేను కూడా ఆడతా అనే సంకల్పంతో చిన్నపిల్లలు ఆడడం నేర్చుకోవడం, బ్యాడ్ అడిక్షన్ గా దూరం ఉంటారని ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కొండాపురం నిర్వహించడం మెయిన్ కారణం ఏంటంటే మా ఊరికి పేరు రావాలి, అంతే సింపుల్ గా.
ఇక్కడ వాసు గారు చెప్తున్నాడు, అంటే కొండాపూర్ గ్రామంలో అంటే ఈ డిస్టిక్ లనే కాదు, మన తెలంగాణలోనే వాలీబాల్ అంటే పెట్టింది పేరు కొండాపూర్. ఈ కొండాపూర్ గ్రామాన్ని ఎంచుకున్నది అదే దీనిలో ఇక్కడ ప్రతి విద్యార్థి నుంచి యువకుడు ప్లస్ వృద్ధాప్యం ఉన్న వారు కూడా ఇక్కడ వాలీబాల్ లో నైపుణ్యం కలిగి ఉన్నారు. అందుకే ఇక్కడ ఈ కొండాపూర్లో కొండాపూర్ వాలీబాల్ లీగ్ సీజన్ 2 the ఇక్కడ నిర్వహిస్తున్నామని చెప్పేసి నిర్వాహకుడు చెప్తున్నాడు. అవును, ఇక్కడ ఈ కొండాపూర్ గ్రామంలో ఇప్పుడే కాదు, గత 30 సంవత్సరాల నుండి ఇక్కడ వాలీబాల్ అంటే అసలు ఈ కొండాపూర్ గ్రామానికి ఎక్కడ పోయినా, ఏ టోర్నమెంట్ లో పోయినా పేరుంది. అందుకే ఈ కొండాపూర్ గ్రామాన్ని ఎంచుకొని ఇక్కడ పెడుతున్నారు. మళ్ళీ ఇంకోటి మనకు కావాల్సింది ఈ ఆటల వల్ల వారికి దేశ సరుద్దము ప్లస్ శారీరక బలహీనత బలంగా పడేదానికి చెప్తున్నాడు. ఇంకోటి డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలు కానీ ఈ విద్యార్థులు కానీ యువత కానీ మొగ్గు చూపకుండా ఇక్కడ ఈ క్రీడలు నిర్వహిస్తున్నామని ఇక్కడ ఈ వాసు నిర్వాహకుడు చెప్తున్నాడు. T9 News Nizamabad staff reporter.
వాళ్ళందరూ క్లాప్స్ కొట్టాలి ప్లీజ్ ప్లీజ్. శ్రీధర్ గారు, విడి చైర్మన్ ఆకుల శ్రీనివాస్ గారు, ఉప సర్పంచ్ తనయులు ప్రణయ్, రవి గౌడ్ అండ్ కాంగ్రెస్ నాయకులు Akula Jagan and Andrew Nell Satish the senior player, Mohan sir ముఖ్య సాయిలు సీనియర్ ప్లేయర్, అతి చిన్న వయసులో ఉద్యోగాలు గారు, అసోసియేషన్ అధ్యక్షులు గంగా కిషన్ గారు, next national level player Vinay గారు and then after none other than the commentator and Doctor Dinesh and next the senior player Suman garu. Okay, thank you. Itself me, all the best, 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 all the best. What a service! Fair service!
Good service. 17-15, 2 points more lead, Gopi team.
Wow. ఎగరేస్తున్నారు. Wow, what a place. What a well taken by Harshad.
Good shot by Naresh. Good shot. Good service by Gopi. Good service.
Rugby service.
Vasu, Memento please. Vasu, memento please.
Okay. Set point.
Set point 9.
By Gendal Opal. Now first level.
Score is level. Overall.
Opal all. Game goes to 22.
That score now overall. Good shot by Naresh.
What a well taken by Harshad.
Good shot.
Mancherial ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi dental clinic and implant centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, UCAM Spain. Address IB చౌరస్తా, మన మంచిర్యాల.